నరసింహ గారు మీయన్ని ఆల్ కౌంట్ అయ్యా ఇరవై ముప్పై నలభై ఎవరయ్యా నువ్వు పేక ముక్కలని నేలపాలు చేశావు పసివాళ్ళు చదువు నేర్చుకోవాల్సిన పళ్ళు పేకాడు కూడా నేరవే కాదు పాపం కూడా ఏమిటో మాకే నీతులు చెప్తున్నావు ఊరి కొత్త మొహల్లో ఉన్నావే ఎవరు నువ్వు నేను ఈ ఊరికి కొత్త వాణ్ణి కాదు పాత వాణ్ణి సీతాల కొడుకు రాముని ఈ క్షణం నుంచి మీరు ఇక్కడ పేకాడడానికి పశువులు కట్టి పాడు చేయడానికి వీల్లేదు ఉట్లు కాసుకున్న వాడు పట్టణం వెళ్ళి వచ్చింది మాత్రాన పెద్ద గొప్ప అనుకున్నావా మేము ఇక్కడ బ్యాక్ ఆడుకుంటాం చీకర పట్టకం మందు కొడతాం అందుకే ఊరికి పెద్ద దిక్కైన రాఘవయ్య గారు ఒప్పుకున్నారు మధ్య నువ్వెవడు రా వద్దండానికి అవును అక్కడ రాఘవయ్య గారి గుడ్లు ఇక్కడ వీళ్ళు ఆ పక్కన మా పిడకలు చాలా కాలం నించున్నాయి ఉన్నాయి కాదండానికి నువ్వెవడు అయి నేనా ప్రభుత్వం వారి చేత ఈ స్కూల్ కొత్తగా నియమించబడ్డ మాస్టర్ని అందుకే అధికారంతో చెప్తున్నాను రేపటి నుంచి ఇక్కడ మీ ఆటలు సాగడానికి వీల్లేదు రాఘవయ్య గారు అయినా సరే ఆ దేవుడు అయినా సరే గుడ్డు గోదా ఇక్కడ ఉండడానికి వీల్లేదు మళ్ళీ ఇక్కడ మీరు గాని పశువులు గాని కనిపించారో జాగ్రత్త వినండి ఎంత పంతులైతే మాత్రం రెండా రాఘవ గారితో చెప్దాం వాట్ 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 ఏం కారణం ఆ రావుడు గారు మిమ్మల్ని నానా మాట్లాడతాడా ఈ ఇట్లా రాగే గొడ్లని అక్కడ కట్టకూడదని కారు కూతలకు వస్తాడా డామెట్ మీ గొడ్లనే కాదండి నానా మన పెడకల గొప్పలు కూడా అక్కడ ఉండడానికి ఏం అన్నాడు అంటాడు అంటాడు అసలు ఇంతకీ వాళ్ళమ్మ మీ ఇంట్లో పాచి పని చేసి బతికే మనిషి మర్చిపోయి ఉంటాడు అసలు దీని గడ్డలతో వాడికి గుత్తొస్తుంది ఏమే సీతాలు నీ కొడుకు కళ్ళు నెత్తి పెట్టుకొని ఉండొద్ది గెట్టూ లెత్త ఆ వాడు వచ్చాడు వాడికి కొమ్ములు వచ్చాయి ఏమే మీకింత గంజి పోసి మెతుకులు వేసే నన్ను నానా మాటలు అంటాడే చూడు వాడు ఇంకా అలాగే ఉంటే మీరంతా అడుక్కు తినిపోతారు ఈ హిట్లర్ రాగానే చెప్పు కింద నల్లులో అలిగిపోతారు జాగ్రత్త ఈ రాము కంఠంలో ప్రాణం ఉండగా వాళ్ళకి ఇక్కడ తీనాడు పంటత రాఘవయ్య గారు ఎక్కడ పడి కది అమ్మా నువ్వు ఇంటికెళ్ళి అమ్మనింటికి తీసుకెళ్ళి రేపటి నుంచి ఇక్కడ గుడ్డు చాకరీ చేయడానికి మీరు రావట్లేదు వెళ్ళండి ఏంటి పనులు చేయక్కర్లేదా ఏటో పెద్ద పెద్ద ప్రతిపాదనలు తీర్మానాలు చేసేస్తున్నావు మరి పనులు చేయకపోతే సత్యం బాబు ఈ రాఘవయ్య గారి దగ్గర తీసుకున్న అప్పు ఎవడు తీరుస్తాడ్రా ఎవడు తీరుస్తాడ్రా నీ బాబు చేసిన అప్పు అప్పు చేసిన వెయ్యి రూపాయల అప్పుకి జీవితాంతం మా నాన్న మీ పొలంలో పనిచేశాడు ఆ తర్వాత ఇన్నేళ్లు మా అమ్మ చెమటోటి శ్రమ పడింది పసితనంలో నేను ఒళ్ళ నుంచి పనిచేశాను చిన్నప్పటి నుంచి ఇప్పటి మా యాది రక్తం ధారపోసి ఇంటి చాకరీ చేసింది ఇంకా మీ అప్పు తీరలేదంటారా చదువు రాదు జ్ఞానం లేదు తలెత్తరు ఎదురు చెప్పరు అని ప్రతిదంతా బానిసలుగానే అనుకుంటున్నారా రాఘవేయ గారు వయసు మళ్ళినా మా నాన్న చేసిన సేవకి కిరాయి కట్టండి అనారోగ్యంతో కూడా మా అమ్మ పడ్డ శ్రమకి విలువ కట్టండి ఆకలి గడుపుతో మా యాది చేసిన పనికి ఖరీదు కట్టండి అవన్నీ లెక్కలు వేయండి మీరు నెల నెలా తిండి గింజలకిచ్చిన ఖరీదు మినాయించుకోండి మీ అప్పు వడ్డీతో సహా ఏనాడో తీరిపోయి ఉంటుంది ఏమంటారు కాగితం మీద లెక్కలు వేసి చూపించమంటారా చూడండి రాఘవయ్య గారు బాకీ తీరిపోవడమే కాదు మీరే మాకు రుణపడి ఉంటారు ఆ రుణం తీర్చమనే మేము అది జాలితో దయతో మేము మీకు చేసిన సహాయం అనుకుంటాం వెళ్ళొస్తాం గ్రేట్ రాము నువ్వు ది గ్రేట్ ఒరే గోచి గుడ్డతో గొడ్లు కాచుకునే కుర్ర పెనుగువి అబ్బా వాళ్ళ ఎంత గర్వంగా ఉందిరా సీతాలు బంగారం బంగారం లాంటి కొడుకులు కన్నావే అసలు ఇలాంటి కొడుకులు కన్నా అదృష్టం మాటలు చెప్పలేనే ఒరే రాము మీ అమ్మని యాదిని రెండు కళ్ళల్లాగా చూసుకుంటూ దర్జాగా గర్వంగా బతికేరా వెళ్ళరా తీసుకెళ్ళమని దండాలి బాబు గారు మీరు దండం పెట్టకూడదే నేనే మీకు దండం పెట్టాలి ఏమయ్యా ఎట్లా రాగవయ్యా నీకేమైందా నిన్న ఎవనో పిచ్చి కుక్క కరిసిందా ఆ నోరు కొవ్వుకి మన ఏమన్నాడు బెల్లం మీద ఈగలు పెంట మీద దోమలు అన్నాడు నువ్వు వాడిని ముట్టుకుని పైగా గొప్పగా మెచ్చేసుకుంటావా పిచ్చి మా గుండెల్లో పొడిచేసావు కదయ్యా అదే అదే హిట్లర్ రాఘవే రాజకీయం కనిపించగానే కేతుడుల మీద మీదపడి కుమ్మేశాం అనుకో మనం ఇడియట్స్ అయిపోతాం దేవుడు ఏం చేసేవాడు రాక్షసుల్ని వ్యధ వేషాలు వెయ్యనిచ్చి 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 సడన్ గా అవతారం ఎత్తేవాడు వాళ్ళ పని పెట్టేసేవాడు ఈ హిట్ల రాఘవయ్య మాంచి టైం చూసుకుని అవతారం ఎత్తాడు అప్పుడు మీదపడి కుమ్మేస్తాడు ఏం చేస్తాడు నువ్వింత ప్రయోజకుడు అయినందుకు నేను గర్విస్తున్నాను బాబు మాస్టర్ ఇది మీరు పెట్టిన భిక్ష మీరు చూపించిన దారి పంతులు గారు మా బావ మాటలకి పెద్దోళ్ళందరూ నోరెత్తలేక లాసుకో రాసుకో తెల్ల ముఖాలు వేసుకొని ఉండిపోయారు మా గూడెల్లో ఈ నేలకి కావలతో మాట్లాడగల మడిసి వచ్చినందుకు మాకు చాలా సంతోషం సంబరంగా ఉంది బాబు ప్రతిరోజు ఈ ఊరికి తెల్లారినా నువ్వు వచ్చిన రోజే సూర్యుడు వస్తాడని ఈ పల్లెకు వెలుగు వస్తుందని నాకు ఎప్పుడో తెలుసు ఈ పల్లె కళ్ళు తెరిచి ఒళ్ళు విరుచుకుని ప్రగతి వైపు నడిచేలా చేస్తాను నా చదువు నాకే కాకుండా నా వాళ్ళందరికీ ఉపయోగపడేలా చేస్తాను పచ్చి వాళ్ళకి చదువు చెప్పి తరం కొత్త శక్తితో కల్లెట్ చేస్తాను రాబోయే కాలంలో చీకటి అనేది లేకుండా గుడిసె గుడిసెలోనూ దీపం వెలిగిస్తాను మనిషి మనిషిలోనూ వెలుగు వచ్చేలా చేస్తాను బాగానే ఉన్నాను అవును ఇంత పెద్ద చదువు చదువు నోడివి నీకంటే చిన్నోళ్ళి గారు తెలియదా లేక నన్ను మర్చిపోయి ంటికాడ బావ దబాయించి మాట్లాడేశాడు కదా ఇక పంతులు గారింటికాడో చూడాలి లస్కోరా లసుకో గూడెలో వాళ్ళంత వాళ్ళు వాళ్ళ మంచి సడ్డా చూడవే నా పని గుడిసె గుడిసెలో దీప ఎడతా మనసి మనిషికి ఎలుగురు తెస్తానంటూ పంతులు గారు పొంగిపోయేటట్టు అట్టా మాట్లాడేశాడు అనుకుందాం బావకి ఎంత తోడయాడని నా గుంటలు బాదేసుకున్నారనుకో అది ఆ ఒక్కనా కబూర్లు కట్టేసి లనదొక సరే ఏంటి మావా పట్నం నుంచి నీకేం తెచ్చినా చూడు అయ్యా కాళ్ళ పట్టేలు లక్కోరా లక్కో కాలేకుంటాయి మావా చూసి చిందులేడు కాదు కాళ్ళకి కట్టుకుని గంతులే అయితే నివే కట్టే పట్టాయి నా గురించి మర్చిపోకుండా గుర్తుంచుకొని తెచ్చావు అన్నమాట మర్చిపోతానే నేను లేనంత కాలం అమ్మని కలలో పెట్టుకొని చూసుకున్నాం నిన్ను జన్మ జన్మలకి మర్చిపోలేను రాము ఊరి నుంచి తిరిగి వచ్చాడు ఎంతో కాలం దూరంగా ఉన్నా ఎన్నో పెద్ద చదువులు చదివినా అతను నన్ను మర్చిపోలేదు ఆనాడు నేను ఇచ్చిన పెన్నుని భద్రంగా దాచుకున్నాడు అంటే నేను అతని మనసులో ఇంకా ఉన్నట్టేగా అమ్మాయి గారు అదేమిటి వర్షం లేదు ఏమి లేదు అలా తడిచిపోయేవి అదంతా పెద్ద కథ తర్వాత చెప్తాను మా బావ కోరండి కమ్మగా అన్నం పెట్టాలనుకుంటున్నాను కూరగాయలు అనిపించండి కూరగాయలు ఎందుకు వండిన కూర వేస్తాను పట్కేళ్ళు వద్దమ్మాయి గారు మా బావకి నా సేత్తో వండి పెట్టాలి కూరగాయలు అనిపించండి అవి మీరే ఇచ్చారని మా బావతో చెప్తా అండి సరే గాని చూడు నీ చేతి వండి పెడితే గాని తినను చెప్పాడా ఆడనలేదు గాని నా చేతితో వండి పెడితే నాకు ఆనందం సరే తీసుకొస్తాను కూర లక్కో అమ్మాయి గారు సానా సదు ఓ మొదటి ముద్దలు పెట్టాలి కదా మరిచిపోయాను ఏవిటి రెండు కూరలు చారు చాలా చేసేవి పట్నం నుంచి వచ్చినోడివి పచ్చడి వెతుకులు ఎట్టా తింటావని లక్ష్మి గారిని అడిగి కూరగాయలు తెచ్చిండాడు మాకోసం కూరలలో జరిగిపోతే పట్నం లో నేను కూడా పచ్చడి మేతకు తెచ్చిన పిచ్చి నువ్వు తింటే తినుండొచ్చు కానీ నా చేతితో ఎట్టేటప్పుడైనా కూర అన్నం పెట్టకపోతే ఎట్టా పుండుండుండు గడ్డ పెరుగు నీకోసం దాచి పెట్టుంచాడు తెస్తాను